నమస్తే అండి. ఈ ఫోర్ టు ఫైవ్ డేస్ నుంచి జరుగుతున్న జరిగిన కొన్ని విషయాలు మీ అందరితోనూ షేర్ చేస్తున్నాను. దీంట్లో ఏది సత్యమో ఏది అసత్యమో ఒక్కసారి మీరు కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలుగుతారని ఒక ఆశ, నిర్ణయాలు తీసుకోవాలని ఒక ప్రార్థన, అంటే రిక్వెస్ట్. నేను అమ్మవారికి స్వామివారికి ప్రతి మనిషికి ఉన్న సంబంధం ఏమిటి, ఉందా లేదా అనే వీడియో అమ్మవారి పిక్చర్తో నేను పోస్ట్ చేశాను. ఇది సబ్జెక్టు మాకు ఫోర్ ఇయర్స్ బ్యాకే తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు పోస్ట్ చేయలేదంటే జనాలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో, పబ్లిక్ రియాక్షన్ ఎట్లా ఉంటుందో, దీన్ని ఏ అర్థంలో ఎవరు ఎలా తీసుకుంటారో, దానివల్ల ఏమన్నా ఎఫెక్ట్స్ ఉంటాయా అనేది ఆలోచించి ఆలోచించి పోస్ట్ చేశాం. మరి ఇన్ని సంవత్సరాల నుంచి తెలిసి కూడా రిలీజ్ చేయలేదు అని అంటే దానికి కారణం నాకు తెలీదు, భగవంతుడికి తెలియాలి. ఇప్పుడు నేను ఆ విషయం బయట పెట్టాను అంటే దానికి కారణం కూడా భగవంతుడికే తెలియాలి. ఎవరి యొక్క అంటే ఆలోచనలు మాకు ఒక మంచి మార్గం దొరకాలి అని ఎవరి యొక్క ఆలోచనలు భగవంతుడికి చేరినాయో భగవంతుడు మా చేత ఈ పోస్ట్ పెట్టించారు. నేను భగవంతుడి మీద కూడా తోసేయట్లేదు. మేము తెలుసుకున్నది షేర్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మా చేత అలా చేయించారంటే ఆయన యొక్క సంకల్పం, మా యొక్క ప్రార్థన, ఇంకొకరి యొక్క ప్రార్థన అన్నీ కలిసి ఇలా బయటికి వచ్చింది ఈ సబ్జెక్టు. ఈ సబ్జెక్టు విన్న వాళ్ళందరూ ఫస్ట్ ఫోన్ చేస్తుంది ఏంటంటే, నాకు పర్సనల్గా నేను యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఉన్నానా, నాకు ఏంజల్స్ కనపడుతున్నాయి, నాకు కుండలిని అవేకింగ్ జరిగిందా. ఇక్కడ ఒక విషయం బాగా అర్థం చేసుకోండి. మనం భూమి అనే గ్రహం మీద ఉన్నాం. భూమి అనే గ్రహం ఎక్కడుంది? యూనివర్స్లోనే ఉందిగా. యూనివర్స్లోనే మనం ఉన్నట్టుగా అప్పుడు ఇంకా యూనివర్స్కి మనకి సంబంధం లేకుండా ఎక్కడ పోతుంది? నేను కనెక్ట్ అయ్యి ఉన్నానా, నేను కనెక్ట్ అయ్యి ఉన్నానా అని అడిగితే నేనేం చెప్పను చెప్పండి? నాకే తెలీదు నా గురించి సరిగ్గా. నా ప్రార్థనలు, నా ధ్యానం నా యొక్క జీవితానికి ఉపయోగపడతాయి. ఇంకొకళ్ళ గురించి నేను ఎట్లా తెలుసుకోగలుగుతాను? తెలుసుకోలేను కదా.
ఇది వాళ్ళ యొక్క ధ్యానం ద్వారా వాళ్ళు సాధన చేసి తెలుసుకోవాల్సిన విషయం. అలాగే కొంతమంది కన్సల్ట్ అయ్యారు. మేము వాళ్ళ వాళ్ళ స్థితిని చూస్తుంటే చాలా బాధ అనిపించింది. కానీ మేము చేయగలిగింది మాత్రమే చేస్తాం కదా, ఏదైనా సహాయం, అంతకుమించి ఎవరం చేయలేం కదా. వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు అంటే, యూనివర్స్ మాతో connect అయిందా, ఏంజల్స్ వచ్చాయా, ఏంజల్స్ కనపడుతున్నాయి ఇట్లా మినుకులు మినుకులు అని ఒక లైట్లాగా కనపడుతున్నారు. నేను ఒకటి అడుగుతాను, మనకి స్వాతంత్రం తెచ్చిన గాంధీ గారు ఆయన ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని నష్టాలు పడ్డారో, ఎన్ని కోల్పోయారో, మనకి స్వాతంత్రం తెచ్చిచ్చారు. ఎలాంటిది జరిగిందో ఫైనల్గా అయితే ఒక ఇండిపెండెన్స్ అయితే వచ్చింది. ఎన్ని కండిషన్స్కి ఆయన తల వంచారో, whatever it may be, ఏం జరిగినా స్వాతంత్రం, ఇండిపెండెన్స్ అనేది తెచ్చారు. ఆయన తెచ్చిన దానివల్ల ఎంతోమంది మరణం వల్ల ఎంతోమంది ఆడవాళ్ళ శరీరాలు తగలబడిపోయినాయి, మగవాళ్ళు తగలబడిపోయారు, ఎన్నో దెబ్బలు కొట్టించుకున్నారు. వాళ్ళందరి యొక్క పుణ్యఫలమే ఈరోజు మనం అనుభవిస్తున్న స్వాతంత్రం. వాళ్ళు భగవంతుడే కదా మనకి, ఒక రకంగా దేవుడే కదా వాళ్ళు. వాళ్ళు చేసింది తప్పో ఒప్పో మనం డిసైడ్ చేయాలా చెప్పండి? వాళ్ళు ఇచ్చిన ఈ అద్భుతమైన గిఫ్ట్ని మనం ఆనందిస్తూ ప్రేమగా దానిని అనుభవించి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పాలా? స్వాతంత్రానికి స్వేచ్ఛకే అర్థం తెలియట్లేదు మనకి. యూనివర్స్ గురించి ఎట్లా మాట్లాడతాం చెప్పండి? ఎవరో ఏదో ఈ సోషల్ మీడియా వ్యూస్ కోసమో లేకపోతే ఇంకొక దానికోసమో ఇష్టం వచ్చింది మాట్లాడేసేస్తున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం లేదు, వినేవాళ్ళు ఇది సత్యమా అబద్ధమా అని ఆలోచించాల్సిన అవసరం ఉందో లేదో కూడా అర్థం చేసుకుని అక్కడ ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా ఎవరు ఏది చెప్పినా, ఆఖరికి నేను చెప్పినా అది ఎందుకు నమ్ముతారు? ఒక్క నిమిషం ఆలోచించాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ఆలోచించాలి కదా, ఇది కరెక్టా కాదా, ఇది నాకెంతవరకు సెట్ అవుతుంది అని ఆలోచించాలి కదా. ఆలోచించట్లేదు. ఆలోచించుకోకుండా ఒక ఇరవై ఫైల్స్, పది ఫైల్స్ తీసుకుని వచ్చారు. అవన్నీ నేను పంచభూత తత్వం, జలతత్వంలో జలతత్వం కలిగిన organs, urinary bladder and kidney, ఇంకా కొన్ని సిమ్టమ్స్.
అవి చెప్పాను, అవి బట్టి బైహార్ట్ చేసేసి నాకు చెవులో గుయ్యమంటుంది, అక్కడ తల వెంట్రుకలు తెల్లబడిపోయినాయి, నాకన్నీ పిచ్చి పిచ్చి ఊహలు వస్తున్నాయి, ఇవన్నీ చెప్తున్నారు. పళ్ళు నొప్పులు వస్తున్నాయి, నడుం నొప్పి వస్తుంది, మోకాలు నొప్పి వస్తుంది. అసలు శరీరానికి ఇవ్వాల్సిన జీవశక్తి అంటే ఆహారం రూపంలో ఇవ్వాల్సిన శక్తినే ఇవ్వటలేదు. ఏదో ఒక ప్రోగ్రాం తెలుసుకోవడం, ఎవరో చెప్పింది గుడ్డిగా నమ్మేయడం, నేను వెజిటేరియన్గా మారిపోయాను, ఓన్ డెసిషన్స్, సొంత నిర్ణయాలు తీసేసుకోవడం. మన పేరెంట్స్ ఏం తిన్నారు చెప్పండి? వెజిటేరియన్ తిన్న వాళ్ళ సంగతి నేను మాట్లాడట్లే, నాన్ వెజ్ తిన్న ఫ్యామిలీలోంచి వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. మన పేరెంట్స్ ఏం తిన్నారు? నాన్ వెజ్ తిన్నారు కదా. నేను మా నాన్ వెజ్ తినటం మానేశాను. వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన డిఎన్ఏనే కదా మన శరీరం. మానేస్తే సెట్ అవుతుందా? ఎన్ని రోగాలు అనుభవిస్తున్నారు? కాలు నొప్పని, చేయి నొప్పని, మూడ్స్ స్వింగ్స్ అని, డార్క్ మూడ్స్ అని, సైకలాజికల్ ఎమోషన్స్ అని, అగ్రెసివ్నెస్ అని, ఇట్లాంటివి ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. శరీరానికి ఆరు వందల లక్షల కోట్ల కణాలకు అందాల్సిన పోషక విలువలు ప్రతిరోజు అందాల్సిందే బ్యాలెన్స్గా. నచ్చిందని ఆహారం ఎక్కువ తీసుకోవడము కరెక్ట్ కాదు, నచ్చలేదని తక్కువ తీసుకుంటాము కరెక్ట్ కాదు. కరెక్ట్గా ప్రాపర్ మెయింటెనెన్స్ అనేది చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎప్పుడైతే ఇది బ్యాలెన్స్గా లేదో ఖచ్చితంగా వాళ్ళు అనారోగ్యం పాలవుతారు. యూనివర్స్ సంగతి తర్వాత. అనారోగ్యంగా ఉన్న స శరీరంతో ఏం చేస్తారు చెప్పండి మీరు? ఫస్ట్ ఏమీ చేయలేం కదా, ఏమీ చేయలేము. ఇప్పుడు triple seven car number, car మీద కార్ నెంబర్ కనపడిందో, త్రిబుల్ నైన్ నెంబర్ కనపడిందో, చిన్నప్పుడు మనం చూడలేదా? నాకు తెలిసి సీరియల్ నెంబర్ ఉన్న పది రూపాయల నోట్ల కట్టలో ఏదన్నా ఇంటికి ఫాదర్ తీసుకొచ్చారనుకోండి, వాళ్ళు మా పిల్లల్ని పిలిచి ఇదిగో సీరియల్ నెంబర్తో ఉన్న కట్ట, డబ్బులు కట్ట అని ఇచ్చారనుకోండి, మనం హ్యాపీగా లెక్కబెట్టి దాంట్లో డబల్ నైన్ ఉందా, జీరో వన్ అని ఇట్లా కౌంట్ చేసిన రోజులు నాకైతే నాకు తెలుసు. ఇప్పుడు కొత్తగా చూస్తున్నామా చెప్పండి? Triple seven, double nine, triple nine. ప్రకృతి సిద్ధాంతాలు అనేవి ఒక పన్నెండు ఉన్నాయి, యూనివర్సల్ లాస్ అంటారు. ఇక్కడ దేవుడికైనా మనిషికైనా rule is rule, rule for all. ఎవరిమైనా ఈ సిద్ధాంతాలకి, యూనివర్సల్ లాస్కి కట్టుబడి పని చేయాల్సిందే. మనిషి జన్మ తీసుకున్న ఎవరైనా.
అవి ఒక పన్నెండు ఉంటాయి. Law of gender, law of oneness, law of polarity, law of correspondence, law of vibration, law of relativity, law of attraction, ఇట్లా పన్నెండు ఉంటాయి. ఈ పన్నెండిటికి కట్టుబడి పని చేయాల్సింది. Mystery of ten ten deaths అని ఉంటుంది ఒక బుక్కు, దాన్ని చదవండి. మనం గురువులుగా చెప్పుకుంటున్న వాళ్ళు ఎన్ ఎలా మరణం పొందారో మీకు అర్థమవుతుంది. మరి గురువు అంటున్నాం, వాళ్ళకి ఎందుకు అంత హీనమైన మరణం వచ్చింది? ఎందుకంటే ఎవరైతే ఏ మాటనైతే ప్రజలకు చెప్పారో ఆ మాట మీద లేరు కాబట్టి. నేను కాదు వేసింది పనిష్మెంటు, మీరు కాదు, యూనివర్స్ భగవంతుడే చూశారు. చక్రాలు అనేవి, కుండలిని అనేది ఇన్విజిబుల్, చక్రాలు యాక్టివేషన్ అనేది ఇన్విజిబుల్, సూక్ష్మ శరీరానికి సంబంధించింది. డెబ్బై రెండు వేల నాడుల్లో అంతర్గతంగా సూక్ష్మ శరీరానికి సంబంధించినవే చక్రాలు. ఇవి ఎవరికీ కనపడవు. ఎవరి యొక్క ధ్యానం ద్వారా, సాధన ద్వారా వాళ్ళు తెలుసుకోవాల్సిందే. నన్ను అడిగితే నేనేం చెప్పను? నేనేమైనా భూతద్దం పెట్టుకుని చూడనా? మైక్రోస్కోప్ మీద పెట్టి చూడనా చక్రాలు యాక్టివేషన్ అయినాయా లేవా అని అంటే? ఏమి పిచ్చి ఆలోచనలు, ఏమి పనికి మాలిన ఆలోచనలు, ఏం పనులు చేస్తున్నామో అర్థం పర్థం లేని పనులు. ఇక్కడకు రావడం వచ్చి అసలు వాళ్ళు ఎందుకు ఇట్లాంటి ఇల్యూజన్స్కి వెళ్తున్నారో తెలుసా? శరీరంలో నీటి శాతం తక్కువయ్యి ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఊహల్లో కన్నీ వెళ్ళి ఊహల్లో విహరించి బాధ్యతలను విస్మరిస్తున్నారు. దీనికన్నా పెద్ద తప్పు ఇంకొకటి లేదు. కుటుంబంలో భార్యగా అయినా, భర్తగా అయినా, పిల్లల్లాగా అయినా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ బాధ్యతను నిర్వర్తించాలి. నిర్వర్తించకుండా నేను సాధన చేస్తాను, నేను ఇంకొకటి చేస్తాను, నేను ఇంకొకటి చేస్తాను అని బాధ్యతలను విస్మరిస్తే దానంతకన్నా తప్పు ఇంకొకటి లేదు. బాధ్యతలు ఫుల్ఫిల్ చేయాల్సిందే ప్రతి మనిషి. బాధ్యతను స్వీకరించినప్పుడు ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేయాలి, లేదా వాటి జోలికి వెళ్ళకూడదు. వెళ్ళిన తర్వాత మన మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఒకళ్ళో ఇద్దరో ముగ్గురో నలుగురో ఉంటారు కుటుంబంలో. వాళ్ళకి చేయాల్సిన పనులు ఖచ్చితంగా చేయాలి.
ఇదేం గోల, యూనివర్స్ నాతో connect అయిందా, నాకు సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉంది, నేను పర్సులో పెట్టుకుని తిరుగుతున్నాను, నాకు డబ్బులు ఈరోజు వచ్చేస్తాయి, రేపు వచ్చేస్తాయి, ఎల్లుండి వచ్చేస్తాయి. ఇది చెబుతున్నాళ్ళు శుభ్రంగానే ఉన్నారు, వెంటనే మనమే అధపాతాళానికి వెళ్ళిపోతున్నాం. అది మంచా చెడా, నాకు అవసరమా లేదా అనేది ఎనాలిసిస్ చేసుకోకుండా స్వీకరిస్తే శరీరానికి ఫుడ్ పెట్టట్లేదు, జబ్బులు మయమైపోతున్నాం, చేసే పని మీద శ్రద్ధ ఉండట్లా, ఏదో కోల్పోయిన వాళ్ళకి మళ్ళీ ఒంటరిగా కూర్చుంటున్నారు. ఎందుకు అంటే శరీరంలో నీటి శాతం తక్కువైపోయి తినాల్సిన ఆహారం తినట్లేదు. ఇలా ఊహల్లో బతుకుతాం. నీటి శాతం తక్కువయ్యి మంచినీళ్ళు సరిగ్గా తాగకపోయినా, శరీరానికి పోషక విలువలు ఉన్న ఫుడ్ ఇవ్వకపోయినా మూడ్స్ స్వింగ్స్ వచ్చి సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉన్న నోటు ఏది ఒక లక్ష రూపాయలను తీసురమ్మనని చెప్పని ఇప్పుడు వరకు పెట్టుకున్నారు కదా, ఒక లక్ష రూపాయలు ఏమన్నా వచ్చినాయి ఏమో చూడండి, లేదా రెండు లక్షలు వచ్చినాయి ఏమో చూడండి. ఇంకా అప్పులు పాలైపోతున్నారు, రేపు వస్తాయి ఎల్లుండి వస్తాయి అనుకుంటా. మనం ఉన్నది యూనివర్స్లోనే. భగవంతుడు మనకు కనపడకపోయినా నిరంతరం ఆయన బిడ్డలమే మనందరం. ప్రకృతితో మనకి ఎప్పుడూ నిరంతరం మంచి అనుబంధం ఉంది కాబట్టి తినటానికి కూరగాయలు, బతకటానికి ప్రాణవాయువు ఆక్సిజన్ను ఇస్తుంది. ముందు శరీరానికి సరిగ్గా పోషక విలువలు ఉన్న ఆహారం పెట్టండి, తర్వాత చక్రాలు వాటి గురించి ఆలోచించుదాం. పని మీద ధ్యాసతో పని చేయండి, పనిని ప్రేమించండి. అప్పుడు ఎవరో బాగు చేయాల్సిన అవసరం లేదు, నేను బాగు చేయక్కర్లేదు, ఇంకొకళ్ళు చెప్పే మీటింగులు వినక్కర్లేదు. చక్కగా ఆ పని ద్వారా శ్రద్ధతో ప్రేమతో ఆ పనిని చేశారనుకోండి, ఆ పని మీకు ఎంత సంపదనివ్వాలో అంత సంపదన ఇస్తుంది, ఒక అద్భుతమైన స్థితిలో కూర్చోబెడుతుంది. అర్థం చేసుకుని అడుగులు వేయండి, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఐశ్వర్యంతో ఉండండి, పిల్లల పట్ల బాధ్యతగా వ్యవహరించండి, కుటుంబం పట్ల బాధ్యతగా వ్యవహరించండి. ఇంకొక విషయం చెప్తున్నాను, ఈ ఫైల్స్ అన్నీ పట్టుకుని నా దగ్గరికి రండి, చక్కగా మటనో చికెనో ఫిషో ప్రానో లేదా పప్పో ఉప్పో వేసి నాకున్న దాంట్లో నేను తృప్తిగా భోజనం పెడతా. ఫ్రీగా వైద్యం చేయమంటే నేను చెయ్యను, చెయ్యలా చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకు అనంటే నేను ఇక్కడ పొద్దున్న లేచిన కాడి నుంచి మంచినీళ్ళతో సహా కొనాల్సిందే. హైదరాబాదులో నాకెవరు ఊరికినే ఏమీ ఇవ్వట్లేదు. నా మీద మళ్ళీ అలుగుతున్నారు, అదేంటో నాకు అసలు, నేనేదో వాళ్ళ సొంత అక్కనో లేకపోతే చెల్లినో అన్నట్టు నా మీద అలుగుతున్నారు. ఈ అలకలేందో నాకు అర్థం కాదు. నాకు తెలిసింది నేను షేర్ చేశాను. తప్పు ఏదైనా ఉంటే నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి, వింటాను, ఆలోచిస్తాను, తెలుసుకుంటాను.
ఏదో అందరం బాగుందాము అని మేము చేసిన రీసెర్చెస్లో ఇది ఒక అద్భుతమైన రిజల్ట్ వచ్చిందని చెప్తున్నా. అంతేగాని అది పట్టుకుని మీకు అది ఉపయోగపడితే తీసుకోండి, ఉపయోగపడట్లేదనుకోండి జస్ట్ క్విట్, విని వినేసి వదిలేయండి. అంతేగాని నాకు చక్రాలు యాక్టివేషన్ అయినాయా, లేకపోతే నేను యూనివర్స్ గురించి నా నేను ఎప్పటి నుంచో మెడిటేషన్ ఎఫర్మేషన్స్ చెప్తున్నా, వాళ్ళెవరో చెప్పిన పైత్యపు పనులు మీరు చేసి నన్ను బాధ పెట్టద్దు దయచేసి. నాకు తెలీదు, నాది రోజు నిరంతరం ఒక ప్రయాణం. నేను తెలుసుకున్నది నేను షేర్ చేస్తాను. దాంట్లో ప్రతి వీడియోలోనూ ఆల్మోస్ట్ చెప్తా. తప్పొప్పులుంటే నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి, నేను తెలుసుకుంటాను, నేను స్వీకరిస్తాను. ఎందుకంటే తప్పయిందనుకోండి కరెక్ట్ చేసుకోవాలి. దానివల్ల ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి పాడైపోతారు కదా. బాధ్యతలు నిర్వర్తించకపోతే ఇంట్లో భార్యాబిడ్డలను కానీ, భర్తకి చేయాల్సిన అందించాల్సిన పనులు కానీ, చేయాల్సిన పనులు కానీ చేయకపోతే కుటుంబం నాశనం అయిపోతుంది కదా. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క మెదడుని ఉపయోగించండి. ప్రతి ఒక్కళ్ళకి ఆలోచించే శక్తి ఉంది. తెలుసుకోవాలనే తపన ఉంటే ఖచ్చితంగా అన్ని విషయాలు అర్థమవుతాయి. జ్ఞానం అద్భుతంగా అర్థమవుతుంది. ఇక్కడ చేతగాని వాళ్ళమంటూ, తెలివి తక్కువ వాళ్ళమంటూ ఎవ్వరం లేరు. పుట్టిన రెండు సంవత్సరాల పిల్ల దగ్గర నుంచి చనిపోయే వరకు ప్రతి ఒక్క వాళ్ళ న్యూరాన్స్ హ్యాపీగా ఎంత డేటానైనా స్టోర్ చేసుకోలే చేసుకునే అంత కెపాసిటీ ఉన్నాయి. ఉపయోగించితేనే కదా మనం ఎవరు చెప్పింది, ఎవరు ఏదన్నా చెప్పారనుకోండి దాన్ని ఫాలో అయిపోతాం. కానీ దాంట్లో మంచి ఉంది ఎంత ఉంది, చెడు ఎంత ఉంది అని ఆలోచించేది లేదు, అసలు అర్థం చేసుకోవడము లేదు. Thank you అండి. నేను నాకు తెలిసింది మాత్రమే చెబుతున్నాను. మీరు నేను చెప్పానని కదే కదా అని దానిని పట్టుకుని నేనేదో హెల్ప్ చేసేస్తానని దయచేసి నా దగ్గరికి రావద్దు. ఎందుకంటే ఇక్కడ ప్రతి వస్తువు నేను కొనేదే. నా వృత్తి ఇది. వృత్తిని ఎప్పుడూ ఫ్రీగా చేయకూడదు. కావాలంటే మంచి బిర్యానీ షాగోస్ నుంచి, ప్యారడైజ్ నుంచి బిర్యానీ తెప్పించి పెడతాను, కానీ నేను ఎవరికీ ఫ్రీ చేయలేను వైద్యం అనేది. అలాగే ఏదన్నా అడగండి దీనికి సంబంధించిన క్వశ్చన్స్, ఖచ్చితంగా నేను ఆన్సర్ చేస్తాను, ఓపికగా చేస్తాను. నాకు తెలిసిన జ్ఞానం నేను షేర్ చేస్తాను.
దయచేసి నాకు చక్రాల యాక్టివేషన్ అయినాయా, మీ పైత్యం అంతా నాకు అంటించొద్దు, నాకు వినే అంత ఓపిక లేదు. సబ్జెక్టుకు సంబంధించింది అడగండి, నేను చెప్పిన దాంట్లో మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నేను చెప్తా, వంద సార్లు చెప్తా, వెయ్యి సార్లు చెప్తా, ఓపికగా చెప్తా. ఇలాంటివన్నీ నాకు అంటించొద్దు అసలు. ఎందుకంటే నేను చెప్తున్న ఎటువంటి విషయాల పట్ల నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు, దానికి నేను బాధ్యురాలిని కాదు. మీ అంద ఎవరి మనసన్నా నొప్పించుంటే సారీ అండి.